నమస్కారం అండి, నేను మీ సీతారామరాజుని. మనం ఈరోజు మా ఊరు రైతు కోసం తమలపాకు తోటలు సాగు విధానం ఇవి చేయటానికి మనం గోదావరి ఒడ్డుకు వచ్చాం. ఇక్కడ మన ముందు రైతు కూడా ఉన్నారు. ఈ సాగు విధానం ఏంటి? తమలపాకులు అంటే అందరి ఇళ్లలో కూడా చెప్పక్కర్లేదు, శుభకార్యాలకు కావచ్చు, కిళ్ళీలుగా కావచ్చు, రకరకాలుగా మనల్ని అవి పలకరిస్తూనే ఉంటాయి. మన నోట్లో ఎర్రగా పండాలంటే తమలపాకు కావాల్సిందే. ప్రతి ఫంక్షన్లో కూడా చివర్లో వడ్డించేది కిళ్ళీయే. అటువంటి తమలపాకు సాగు మరి రైతులు నోరు పండిస్తుందా, లేకపోతే వారికి చేదు తినిపిస్తుందా? ఏంటి అసలు ఈ సాగు విధానం? ఈ విశేషాలన్నీ కూడా ఈ ఎపిసోడ్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి, మీ పేరు సార్?
కాలింగ్ గంగరాజు అండి.
ర్యాలింగ్ గంగరాజు గారు. ఏంటి మరి తమలపాకు మీరు యువ రైతులా ఉన్నారు, ఎన్నాళ్ళ నుంచి చేస్తున్నారు ఈ సాగు?
నేను అయితే ఒక ఇరవై సంవత్సరాల నుంచి చేస్తున్నాను.
ఇరవై ఏళ్ళు. అబ్బా, మరి ఎన్ని ఎకరాలు వేశారు?
ఇప్పుడైతే అరకరం వేసానండి.
అర ఎకరం.
ప్రతి సంవత్సరం అర ఎకరం అరకరం వేసాను.
ఎలా ఉంది సార్ ఈ సాగు?
సాగు అయితే పర్లేదండి. అయితే గిట్టుబాటు ధరలు లేవు, అది పెట్టుబడులు ఎక్కువ అండి.
గిట్టుబాటు ధర లేదు.
అలాగని పనిచేసే వాళ్ళు కూడా కొంచెం దొరకరండి. గోదావరి వస్తే పోతుందండి.
సాధారణంగా ఈ పంట ఇప్పుడు పాదెక్కించడానికి ఇది ఇదేం చెట్టు అండి?
అవును చెట్టు అండి.
ఈ అవిసి అవిసి చెట్లు వేయాల ముందు?
ఆవు చెట్లు ముందు మే నెలలో వేస్తామండి.
ఓకే.
మే నెలలో వేసాకండి ఆగస్టు నెలలో పాదు కప్పెడతామండి.
ఆహా, ఈ తీగేనండి దీనికి విత్తనం?
తేగండి, పై సుక్కలు పోసిందండి, కప్పెడతామండి.
అదే సార్.
ఇది మూడు నెలలు వస్తుందండి పంట. మూడు నెలలు వచ్చిన మూడు నెలలు ఆకు అవుతాయండి.
అంటే ఈ ఎదగాలంటే మూడు నెలలకు అవుతుంది, ఆకు పైకి వస్తుంది. సాధారణంగా ఈ పంట వేసాక మీకు ఆకు కోయటానికి ఎంత టైం పడుతుంది?
అవసరం ఏంటంటే ఆరు నెలలు పడుతుంది.
ఆరు నెలలు.
ఆరు నెలలు
ఆరు నెలలు పడుతుంది.
ఆరు నెలలు
అసలు దీని లెక్క ఎలా ఉంటుంది సార్? ఇప్పుడు మార్కెట్కి తరలించేటప్పుడు కానీ ఇంకో రకంగా కానీ దీనికి అసలు విధానం ఎలా ఉంటుందండి?
నాకు మోడల్ లెక్కండి.
మోదలు
మోడల్ లెక్కండి. గంప రెండు మోడలండి. మార్కెట్ మహారాష్ట్ర వెళ్తుంది.
మహారాష్ట్ర. ఇప్పుడు మీ లంక గ్రామాల్లో ఈ తోటలు ఎన్ని ఎకరాలు ఉన్నాయి ఉండుంటాయండి?
ఇప్పుడు ప్రస్తుతం లేదండి.
పోయిందే, పండించుకొని తగ్గిపోయారు.
పది పది ఎకరాలు ఇరవై ఎకరాలు ఉండేదండి, మానేశారండి. ఎట్టగా కొంచెం తేగండి.
ఈ తీగ పాతటమేనండి ఇది. తీగలు మరి ఈ విత్తనాన్ని ఎక్కడ సేకరిస్తారు?
ఇదండి మళ్ళీ మనమే పైకి కోసేసుకొచ్చండి.
పైన కోసి కింద వేసేసుకోవచ్చా?
కింద కోసేసి సుక్క కింద కోసిందండి, కప్పెట్టేసింది బతుకు చూద్దామండి.
కింద వేసుకోవచ్చు. సుతదైనా వేసేయచ్చు, మొదలైనా వేసేయచ్చు. బాగుందండి. మనకి విత్తనానికి అయితే ప్రత్యేకించి ఎక్కడికి వెళ్ళవసరం లేదు.
గోదావరి వస్తే మటుకు గుంటూరు జిల్లా పొన్నూరు వెళ్తామండి.
అంటే అప్పుడు విత్తనం కూడా పోతుందంటారా?
అది పోద్ది కదండి. గోదావరి నీరు పాదితే పోతుంది, తోట పోతుంది.
ఇప్పుడు మీరు కోసేసి కోయటానికి కూలీలు ఏమన్నా అవుతారా?
అవుతారండి. ఇదైతే నేనే కోసాను,
కోత ఇది కూలీలు పెడతారా మీరేనా?
నేనే కోసాను.
మీరే కోసి మామూలుగా వరుసగా ఈ ముద్రాకు ఇప్పుడు ఇది ఉందండి, ఇది అయిపోయిందంటారా?
మొత్తం అయిపోయింది.
ఇది
ఇది అయిపోయింది. అన్నీ
ఎన్ని ఆకులన్నీ మరి చాలా ఉన్నాయి కదా, ఇవన్నీ పోతాయా కొయ్యకపోతే?
పోతాయి మరి. అంటే అన్నీ అలా కోసేసేస్తామండి. ఇప్పుడు ముహూర్తాలు లేనప్పుడు ఇవి వర్షాకాలంలో పోతాయి.
ఇప్పుడు ముహూర్తాలు ఇప్పుడు ఇది ఇది ఎంత ఉంటుందండి మోద?
మాదండి నలభై రూపాయలు అండి, నలభై యాభై రూపాయలు.
మోద అంటే ఎంత ఉంటుందండి?
ఇది
ఇది మోద, ఇది నలభై రూపాయలు.
ఇది మాదండి నలభై యాభై అలా. ఇప్పుడైతే అండి, మన సీజన్లో అయితే ఇంకా తక్కువ ఉంటుందండి.
రోజుకి ఇలాంటి ఎన్ని కొత్తారు మీరు?
ఇలాంటి మాటలు ఒక అరవై వస్తాయండి.
అరవై మోదలు రోజుకు ఒక అరవై మోదలు అంతే.
మనకి ఎక్కువ ఉన్నప్పుడు మనిషిని పెట్టుకుని
మనిషి పెట్టుకుని మోత అంటే మీకు డిమాండ్ అని బట్టి కోస్తారు అంతే కదా.
పోస్తాం.
డిమాండ్ లేకపోతే మనం కోసేది చేసేదేం లేదు కదా.
కోసి
ఇదేదో నిల్వ ఉంచుకోవడానికి కూడా పనిచేయదేమో, పనిచేస్తుందండి.
పని పని చేయదండి లేదండి. పని చేయదు, మూడు రోజుల నుంచి ఉండదండి
ఈ పురుగు పడతాం ఆకు అలాంటివి ఏమైనా ఉంటాయి?
ఉండదండి. చిన్న మందు వేస్తాం తప్ప పురుగు పడదు.
నీరు వస్తే పోతుంది తోట పోతుంది.
గోదావరి నీళ్ళు పోద్దండి.
మీకు ప్రత్యామ్నాయ ఆదాయంగా ఈ అవును చెట్లు కూడా ఈ మధ్య డాక్టర్లు సూచించున్నారు కదండి, ఈ గింజలో కొలెస్ట్రాల్ తగ్గటానికి
హౌస్ గింజలండి, హౌస్ పువ్వులండి, హౌస్ ఆకండి వాడతాం.
అవును సాకు కూడా. అంటే ఒక రకంగా చెప్పాలంటే అవుసు చెట్టు మొదట్లో అంతర్సాకు అనుకోవాలి అంతే కదా. దీనికి అవుసు చెట్టు ఉండాలి కదా ఖచ్చితంగా ఎక్కాలంటే,
ఉండాలండి ఖచ్చితంగా. నీడ గట్రా ఉండాలి కదండి.
నీడ ఉండాలి ప్రత్యేకంగా. మీరైతే ఒక అర ఎకరంలో వేసారు. ఈ లేజులు ఇవన్నీ లెక్కేసుకుంటే మీకు పర్లేదు, గిట్టుబాటు అవుతుందా? ఏదో ఒక కుటుంబం సరిపోతుంది. నిచ్చెన వేసుకుని కొత్తారు మీరు పైకి. ఆ నిచ్చెన అక్కడ నుంచి చూడండి, అక్కడ నుంచి చూడు ఎదురు అలా పైకంటే ఎక్కేసి కోసుకుంటారు.
అదే పైకండి
అదే ఒకసారి ఎక్కి ఎలా కోస్తారు చూపించండి ఒకసారి.
కదండి.
పైన సాధారణంగా కింద దొరికే ఆకులన్నీ కూడా మామూలుగా చేతికి అందిన మేరకు రైతాంగం ఆకులను కోసేస్తారు. కానీ కొన్ని సందర్భాల్లో అయితే పై పై డిమాండ్ ఉన్నప్పుడు, ముహూర్తాలు పెళ్లి ముహూర్తాలు అవి ఉన్నప్పుడు డిమాండ్ ఎక్కువగా ఉంటుంది వీటికి. డిమాండ్ ఉన్న సందర్భంలో ఎక్కువ మోదలు కొయ్యాలంటే మాత్రం ఇప్పుడు చూసాం కదా, అలాగా రైతు పైకెక్కి ఆ ఆకుల్ని కోస్తారు. ఆకులను కోసి ముదురాకులు ఉన్న ఆకుల్లో ముదురాకులు కోస్తారు అన్నమాట. అలా కోసి మార్కెట్కి తరలిస్తారు. ఇదంతా కూడా ఏంటంటే ఒక కుటుంబం బతకడానికి అయితే ఇబ్బంది ఉండదు. అలా అని ఎక్కువ తోటలు వేసినప్పటికీ కూడా మార్కెట్లో డిమాండ్ లేకపోతే మాత్రం తోటలు వేసుకున్నా కానీ, ముఖ్యంగా వర్షాకాలం వీళ్ళకి ఒక రకంగా చెప్పాలంటే చేపలు లాంటిది, గోదావరి వచ్చినా నీరు ఎక్కువ వచ్చినా కానీ ఆకులు పోయే పరిస్థితి ఉంది. కూలీలు అయితే అవసరం లేదంటారా
ఈ చేనుకైతేనే సరిపోతుంది, నాకు సరిపోతుంది.
మీరు? సరిపోతుంది. అంటే మీకు ఏదైనా పెళ్ళిళ్ళు ఆర్డర్లు ఎక్కువగా ఉన్నప్పుడు మాత్రం తీసుకుంటారు.
అప్పుడు మనిషిని పెడుతుంది.
రండి వచ్చేయండి.
బోరండి.
ఎరువులు పురుగు మందులు అయితే ఏం వాడక్కర్లేదు.
ఎరువులు వేస్తామండి.
ఎరువులు వేస్తారా? ఈ ఈ తోటలను పెంచమని కానీ లేకపోతే కొంచెం బాగా విస్తీర్ణం పెంచడానికి ఏమన్నా ప్రభుత్వం తరపు నుంచి ఏమన్నా ప్రోత్సాహం ఉంటుందంటారా?
ఏం లేదండి.
లోన్లు ఇవ్వటం కానీ ఏముండదండి.
లేదండి, లేదండి.
అది పరిస్థితి. మొత్తానికైతే తమలపాకు తోటల గురించి మనం విన్నాం. గురుగారు, ఇప్పుడు ఈ తోట అయితే మొత్తానికి లాభదాయకమేనంటారా, నష్టం ఏమైనా అవుతుందా? మనం పెట్టుబడి నష్టం అవుతుంది అంతే తప్ప మామూలుగా అయితే చిన్న రైతులు పండించుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు.
గోదావరి వచ్చినప్పుడు నష్టం వస్తుంది లేదంటే పండించుకోవచ్చు, ఇబ్బంది ఉండదు.
పెట్టుబడులు ఎక్కువ కాదు, అలాగే చీడపీడలు ఏమి ఉండవు.
ఉండాలి
డిమాండ్ ఉంటే మాత్రం మీకు పంట పండినట్టే.
ఉండాలి.
అది మనకి ఎక్కువగా సాధారణంగా ఈ అంశ చెట్లు కూడా ఇప్పుడు అంతరాదాయం అని చెప్పొచ్చు. చాలా వరకు కూడా ఈ ఈ అంశ చెట్ల వల్ల కూడా వీరికి ఆదాయం లభిస్తుంది. డాక్టర్లు అందరూ సూచించేది ఒకటే, ఇప్పుడు ఈ అంశ చెట్లకు సంబంధించి కాయలు కానీ ఆకులు కానీ మొత్తం అన్నీ కూడా ఆరోగ్యానికి సహకరిస్తాయి. మీరు ఖచ్చితంగా ఇవి వాడండి అని చెప్పడం వల్ల వీరు సపోర్ట్ కోసం వీటిని ముందుగా వేస్తారు. తమలపాకు పాదును ఎక్కించడం కోసం ఈ అంశ చెట్లు వేస్తారు. ఇప్పుడు రాను రాను ఏమైతుందంటే అంశ చెట్లు కూడా వీళ్ళకి ఆదాయ వనరుగా మారింది. ఏదో ఏమైనప్పటికీ విందు వినోదాల్లో, పెళ్లి పేరంటాల్లో మనకి పలకరించే ఈ తమలపాకు నోరు తీపి చేయటంతో పాటు మరోవైపు నోరు వగరు చేసినా మరోవైపు స్వీట్ కిల్లీలా తీపి చేసి రైతాంగానికి కూడా కొద్ది గొప్ప లాభాలు తెచ్చిపెడుతుందని రైతు చెప్తున్నారు. కావాల్సిందల్లా ఒకటే, డిమాండ్ రావాలి, డిమాండ్ ఉండాలి. డిమాండ్ ఉంటే వీరి పంట పండినట్టే. ఇది ఈనాటి ఎపిసోడ్. మరి ఎపిసోడ్తో మీ ముందుంటా. ప్లీజ్ సబ్స్క్రైబ్ మా ఊరు రైతు.